మీకు ముందుగా మీ బ‌ర్త్ నెంబర్ క్యాల్కులేట్ చేసుకోవడం తెలుసా? అది ఎలాగంటే, మీరు ఏ నెలలో అయినా 1వ తేదీన పుడితే అది బ‌ర్త్ నెంబర్ అవుతుంది. మరి 29వ తేదీన పుట్టారు అంటే అప్పుడేంటి అంటారా? దాన్ని ఈ విధంగా లెక్కించాలి. సంఖ్యలో ఉన్న రెండు నెంబర్లను కలపాలి. 2 + 9 అంటే 11. మళ్ళీ 11లో ఉన్న రెండు అంకెలను కలపాలి. అంటే 1 + 1 2. అంటే 29వ తేదీన పుడితే మీ నెంబర్ 2 అవుతుంది. ఈ విధంగా మీ పుట్టిన తేదీని బట్టి మీ బర్త్ను క్యాల్కులేట్ చేసుకుని పక్కన పెట్టండి. అలా ఎందుకు అంటారా? ఆ విషయానికే వస్తున్నాం. బ‌ర్త్ నెంబర్ ప్రకారం కొన్ని వస్తువులను మన ఇంట్లో పెట్టుకుంటే అదృష్టం వస్తుంది, విజయాలు కూడా వెన్నంటే ఉంటాయి. మరి ఎవరి బ‌ర్త్ నెంబర్ ప్రకారం వారు పెట్టుకోవాల్సిన వస్తువులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మీ బ‌ర్త్ నెంబర్ 1 అయితే, అంటే 1, 10, 19, 28 తేదీల్లో పుట్టిన వారి బ‌ర్త్ నెంబర్ 1 అవుతుంది. వీళ్ళు తమ ఇల్లు లేదా ఆఫీసులో ఫ్లూట్ను పెట్టుకోండి. ఇలా చేస్తే ఇక అదృష్టం కలిసి వస్తుంది. ఇంకా బ‌ర్త్ నెంబర్ 2 అయితే, అంటే 2, 11, 20, 29 తేదీల్లో పుట్టిన వారు బ‌ర్త్ నెంబర్ 2 అవుతుంది. వీరు తెలుపు రంగు షోపీస్ను ఇంట్లో ఉత్తర దక్షిణ దిశగా పెట్టుకోవాలి. బ‌ర్త్ నెంబర్ 3 అంటే 3, 12, 21, 30 తేదీల్లో పుట్టినవారు. వీరు రుద్రాక్షను అంటే మాల కాదండోయ్, కేవలం రుద్రాక్షను ఇంట్లో ఈశాన్య దిశగా పెట్టుకోండి. ఇలా చేస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. బ‌ర్త్ నెంబర్ 4 అంటే 4, 13, 22, 31 తేదీల్లో పుట్టిన వారి బ‌ర్త్ నెంబర్ 4 అవుతుంది. వీరు ఒక పగలని గ్లాసు తీసుకుని ఇంట్లో నైరుతి మూల పెట్టుకోండి. ఇక బ‌ర్త్ నెంబర్ 5 అంటే 5, 14, 23 తేదీల్లో పుట్టిన వారి బ‌ర్త్ నెంబర్ 5 అవుతుంది. వీరు ఇంట్లో ఉత్తర దిశలో లక్ష్మి లేదా కుబేరుని చిత్రపటాన్ని పెట్టుకోండి. దీంతో ధనం వృద్ధి చెందుతుంది. బ‌ర్త్ నెంబర్ 6 అంటే 6, 15, 24 తేదీల్లో పుట్టిన వారి బ‌ర్త్ నెంబర్ 6 అవుతుంది. వీరు ఇంట్లో ఆగ్నేయ మూలన నెమలి ఈకలను ఉంచుకోవాలి. దీనితో ధనం సమృద్ధిగా ఉండి ఆరోగ్యం కూడా వృద్ధి చెందుతుంది. ఇక బ‌ర్త్ నెంబర్ 7 అంటే 7, 16, 25 తేదీల్లో పుట్టిన వారి బ‌ర్త్ నెంబర్ 7 అవుతుంది. వీరు ఇంట్లో ఆగ్నేయ మూలన రుద్రాక్షను పెట్టుకుంటే ల‌క్ కలిసి వస్తుంది. బ‌ర్త్ నెంబర్ 8 అంటే 8, 17, 26 తేదీల్లో పుట్టిన వారి బ‌ర్త్ నెంబర్ 8 అవుతుంది. వీరు ఇంట్లో దక్షిణ దిక్కున నలుపు రంగు క్రిస్టల్ని పెట్టుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి మీకు మంచి జరుగుతుంది.
బ‌ర్త్ నెంబర్ 9 అంటే 9, 18, 27 తేదీల్లో పుట్టిన వారి బ‌ర్త్ నెంబర్ 9 అవుతుంది. వీరు ఇంట్లో దక్షిణ దిక్కున పిరమిడ్ను పెట్టుకుంటే చాలా మంచిది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.